Additional Commandant third Battalion A P S P, Shri C V V Ramakrishna, S O A P S P Head Office, Shri S Devanandarao, Assistant Commandant sixth Battalion.
And diversity. Let us celebrate our differences and cherish the rich tapestry of cultures that make India truly unique. As we move forward, let us embrace the spirit of inclusivity and stand united against the challenges that confront us. In the face of greed, as we unfurl our tricolor in pride, let us remember that the true essence of Republic Day.
Parade! सावधान होगा, सावधान।
Today's chief guest and Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, has arrived at this premises.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి స్వాగతం పలికి రాష్ట్ర సివిల్ మరియు పోలీస్ ఉన్నతాధికారులను పరిచయం చేస్తున్నారు. తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ట్యాబులను ఉచితంగా పంపిణీ చేసింది జగనన్న ప్రభుత్వం. ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థుల స్పోకెన్ ఇంగ్లీష్ లో నైపుణ్యం సాధించేలా ప్రతి స్కూల్లో టోఫెల్ పరీక్షలు. పేద విద్యార్థులు కూడా ఉన్నత వర్గాల పిల్లలతో సమానంగా జాతీయ అంతర్జాతీయ స్థాయి నుండి ఆప్యాయంగా ఆశీర్వదించే అవ్వల వరకు అక్క చెల్లెమ్మలకు అన్ని దశల్లోనూ అండగా నిలిచి ఆదుకుంటోంది మన జగనన్న ప్రభుత్వం. దేశంలోని అత్యధికంగా అరవై ఆరులోనైనా నేలంతా చిత్తడి చిత్తడిగా అడుగు తీసి అడుగు వేయలేని బురదమయంగా కుండపోతగా కురుస్తోన్న భారీ వర్షంలోనైనా ప్రమాదకర విషపూరితమైన పాములు తేళ్లతో పాటు ఎదురైతే మరుక్షణమే చీల్చి తినేసే క్రూర జంతువులు సంచరించే అడవి
Honoring today's chief guest and Honorable Governor of and honoring today's chief guest and esteemed Governor of Andhra.
Band contingent. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం. దీనికి నేతృత్వం వహిస్తున్నది శ్రీ కె వినయ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి, విజయవాడ. అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ మరియు ఆస్తి నష్టాలు నివారించడంలోనూ వీరి పాత్ర గణనీయమైనది.
తెలుసుకొని మరి వాటిని పరిష్కరించే అద్భుతమైన కార్యక్రమం గడప గడపకు మన ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. రైతన్నలకు ప్రతి అడుగులో వెన్నుదన్నుగా నిలుస్తూ వ్యవసాయాన్ని పండుగ చేసింది మన జగనన్న ప్రభుత్వం. రైతన్నలకు ప్రతి ఏటా మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయల వైఎస్ఆర్ రైతు భరోసా సహాయం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కౌలు రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ అటవీ దేవాదాయ భూములు సాగు చేసుకుంటున్న రైతన్నలకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా. విత్తనం నుండి పంట విక్రయం వరకు రైతన్నలకు అన్ని సేవలు గడప వద్దనే అందించే వన్ స్టాప్ సెంటర్లుగా పదివేల ఏడు వందల డెబ్బై అన్ని చికిత్సలు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పరిధిలోనికి చేర్చింది జగనన్న ప్రభుత్వం. కుటుంబ వార్షిక ఆదాయ పరిమితి జగనన్న ప్రభుత్వం ఐదు లక్షలకు పెంపుతూ ఆరోగ్యశ్రీ పరిధిలోనికి తొంభై శాతం కుటుంబాలు. వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా ద్వారా రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున నెలకు ఐదు వేల వరకు ఇలా డాక్టర్ల సూచన మేరకు ఎన్ని రోజులైనా ఆరోగ్య ఆసరా ద్వారా సహాయం అందిస్తోంది జగనన్న ప్రభుత్వం. ఆరోగ్య ఆసరా పథకం క్రింద ఇప్పటి వరకు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి ఒక వెయ్యి మూడు వందల అరవై ఆరు కోట్ల లబ్ధిని అందించింది. న్యాయం, సాధికారత, ఇదే మన జగనన్న ప్రభుత్వ విధానం. అక్క చెల్లెమ్మలను పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారులుగా తీర్చిదిద్దేందుకు వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా చేసి వారి జీవనోపాధి మెరుగుపడేలా చేస్తోంది మన జగనన్న ప్రభుత్వం. వ్యాపార దిగ్గజ కంపెనీలతో, బ్యాంకులతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని అక్క చెల్లెమ్మల సుస్థిర ఆదాయ అభివృద్ధికి బాటలు వేస్తోంది మన జగనన్న ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన ఈ యాభై ఆరు నెలల్లో వివిధ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో కేవలం అక్క చెల్లెమ్మలకు మన జగనన్న ప్రభుత్వం అందిస్తోన్న లబ్ధి అక్షరాల రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు. ఇప్పుడు మన ముందుకు వస్తోంది స్త్రీ శిశు సంక్షేమ శాఖ శకటం. రాష్ట్రంలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, సంపూర్ణ పోషణ ప్లస్ ద్వారా పోషకాహారం, గర్భవతులు, బాలింతలు, ఆరు సంవత్సరాల వయసులోపు చిన్నారులలో పోషకాహార లోపం వల్ల కలిగే రక్తహీనత, ఎదుగుదల లోపం, మాతా శిశు మరణాలు తదితర ఆరోగ్య సమస్యలను నివారించే లక్ష్యంతో సాటి లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదంతో జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున జాతీయ దినోత్సవం నిర్వహణ. సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్ల భాగస్వామ్యాన్ని గణనీయంగా పెంచడమే లక్ష్యం. యువ ఓటర్లు, మారుమూల ప్రాంతాల ఆదిమ గిరిజనులు, దివ్యాంగులు, నిర్లక్ష్యం చేయబడ్డ ఇతర విభాగాలపై ప్రత్యేక దృష్టి. పట్టణ ప్రాంత ఓటర్లు, యువత
Of liberty, equality, and fraternity. Let us commence this celebration with a sense of pride in our achievements and with an unwavering belief in the bright future that lies ahead of us.
As we are celebrating seventy-fifth Republic Day, I am proud to say that my government continues to serve the people with unwavering commitment and dedication to the ideals of Constitution. Today we stand together under our tricolor fl- flag to honor and remember the sacrifices of those who fought for our freedom and democracy. Our nation's beauty lies support our farmers. We have established ten thousand seven hundred seventy-eight Raitu Bharosa Kendralu. These centers act as comprehensive hubs for all agricultural needs, right from supply of seed to crop sale, ensuring that our farmers receive all the necessary support in their village itself. Who secured admissions in any of the twenty-one fa- faculties, that is engineering, medicine, law, journalism, et cetera, in top fifty institutions based on Q S World University Times Higher Education rankings, thus enabling our children to study in more than three hundred twenty world's top institutions at free of cost. In last ten months, total financial assistance provided under Jagananna Videshi Vidya Deevena is one hundred seven point zero eight crores. English medium education with an expenditure of rupees one thousand two hundred eight crores and ensured that every P H C has at least one one zero four vehicle. My government has procured five hundred Tallibidda Express vehicles costing rupees seven hundred crores for safe transport of mother and their newborns from government hospitals to their homes. This initiative, initiative has benefited three lakh twenty-seven thousand two hundred eighty-nine mothers. Action has been taken to ensure that all government hospitals are supplied with
सावधान होगा, सावधान। परेड विश्राम होगा, विश्राम।
Best Unarmed Contingent, Andhra Pradesh Social Welfare Residential Educational Societies Contingent.
मेरे साथ तीन बार भारत माता की जयकार बोलेगा। भारत माता की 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 परेड। परेड बाजू शस्त्र करेगा। बाजू शस्त्र। परेड टू आईसी जगह लो।
परेड सावधान होगा, सावधान। परेड आगे बढ़ेगा, मध्य से चल।